హలో అండి, నమస్తే. Welcome back to Vbs Amma Foods. ఇవాళ స్పెషల్ మునక్కాయ రసం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా హెల్తీ రెసిపీ. ఇది జీరా రైస్ లేక కానీ వైట్ రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా కుక్కర్లో ఒక 3 మునక్కాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు కందిపప్పు వేసుకోండి. అలాగే ఒక 5-6 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని పావు టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇవన్నీ మునిగేలాగా వాటర్ అయితే వేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 లేదా 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. చాలా మెత్తగా ఉడికిపోవాలి. నేను ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. ఇప్పుడు మూత తీసేసి ఇదంతా కూడా ఒక బౌల్లోకి వడకట్టుకోవాలి. ఇలా గరిటతో ఇలా అంటే వచ్చేస్తుందండి. ఇది మొత్తం అంతా కూడా వడకట్టుకోండి. మీకు కొద్దిగా చిక్కగా ఉందంటే కొద్దిగా వాటర్ వేసి వడకట్టుకోవచ్చు. మీరు వాటర్ వేసి వడకట్టారంటే మళ్ళీ ఈ రసాన్ని స్టవ్ పైన పెట్టి ఒక 2 నిమిషాలు వేడి చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇందులో కొద్దిగా ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని, ఎండుమిరపకాయలు మీకు కారానికి తగినట్టు వేసుకోండి. ఈ ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఈ పోపు రసం లేక వేసుకుందాము. చూసారు కదా, చాలా సింపుల్గా మనకు మునక్కాయ రసం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ మునక్కాయ రసం ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.